ఇది చూడండి, అనోరా బ్రాండ్. దీని ఒరిజినల్ ప్రైస్ అంటే బ్రాండ్ ప్రైస్ 1700. ఇప్పుడు ఇది జస్ట్ 350 రూపీస్. చూడండి, వెస్ట్రన్ లో ఎంత బాగుందో. ఇందాక కలర్ కానీ ఇది కానీ, ఇది 999, 350 రూపీస్. స్విస్ బ్రాండ్ లో మనకి వెస్ట్రన్ జంప్ సూట్ అండి, కూడా వెస్ట్రన్. సో ఒరిజినల్ ప్రైస్ మీకు 1345 రూపీస్ అండి. జస్ట్ 350 రూపీస్లో వచ్చేసి మస్లిన్ కుర్తీ అండి, 999. చూడండి, 999 కుర్తీ మీకు జస్ట్ 350 రూపీస్. ఈ వీడియోలో నేను మీకు 350 రూపీస్ చూపిస్తున్నాను. ఇలాగే 250 రూపీస్, 150 రూపీస్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండి, మోడర్న్ మహారాణి నుంచి ఫ్రీ ఫెస్టివ్ సేల్ అని చెప్పొచ్చు. అన్ని కొన్ని సింగిల్ సింగిల్ పీసెస్ అలా ఉండిపోవడం వల్ల పెట్టే సేల్ అండి. ఈ వీడియోలో చూస్తే ఏదైనా సరే మీకు ఇలాంటి కుర్తీస్ ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి, వెస్ట్రన్ డ్రెస్సెస్ ఉన్నాయి, చాలా రకాల అవుట్ఫిట్స్ జస్ట్ 350 రూపీస్. సైజెస్ దాంట్లో అన్ని మిక్స్డ్ సైజెస్ ఉంటాయండి. ఇవి ఓన్లీ ఆఫ్లైన్, మీరు విజిట్ చేసినప్పుడు చూసి తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇది 38 సైజులో ఉండే ఒక ఫ్రాక్ అనమాట. మంచి క్వాలిటీ ఇవే అన్నీ ఇప్పుడు మా దగ్గర ఉండే. ఇది చూడండి, అనోరా బ్రాండ్. దీని ఒరిజినల్ ప్రైస్ అంటే బ్రాండ్ ప్రైస్ 1700. మేము అమ్మేది మేబీ ఒక 1500 అలా అయి ఉంటుంది. సో ఇప్పుడు ఇది జస్ట్ 350 రూపీస్ అండి. సైజ్ వచ్చేసి ఇది మీకు ఎల్ సైజులో ఉంది. ఇలాగా మిక్స్డ్ సైజెస్లో ఇదైతే ఎం సైజు, ఇంకొక సైజ్ కూడా ఉంది చూడండి, 1399. ఇప్పుడైతే జస్ట్ 350 రూపీస్. ఇందులో ఇది ఎల్ సైజ్ అనమాట. ఇది కూడా మనకి 1199 ప్రైస్ రేంజ్ ఉంది. S for you brand frock, ఇది 350. ఈ వీడియోలో మీరు చూసే ఏ కలెక్షన్ అయినా 350నే. ఇది కూడా బ్రాండెడ్ కుర్తీ ఏనండి. ఇలా ప్రిన్సెస్ కట్తో వచ్చేసింది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ అవ్వండి. సో ఇది 42 సైజులో ఉందండి, రయాన్తో వచ్చింది, జస్ట్ 350 రూపీస్. ఇది బ్లాక్ కలర్ చాలా బాగుంది. ఇది కూడా జస్ట్ మనకి ఇప్పుడు 350, సారీ ఇవన్నీ 350 రూపీస్ అండి. మంచి బ్రాండెడ్ క్వాలిటీ చాలా, ఇది చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. మంచి బ్రాండెడ్ ఫిట్టింగ్స్తో ఇలా వస్తుంది అనమాట. జస్ట్ 350 రూపీస్, ఏదైనా 350 రూపీస్ అండి. ఇది కూడా బ్రాండెడ్దే. సో మన దగ్గర మనం రెగ్యులర్గా ఇవన్నీ ముంబై బ్రాండ్స్ అండి. లాఫిల్ కానీ, అనోరా, జోలా, ఇవన్నీ మనకి బ్రాండెడ్ అవుట్ఫిట్స్. ఇప్పుడు చూడండి, 790 రూపీస్ ఉంది. ఇది 350 రూపీస్లో వచ్చేస్తుంది ఈ కుర్తీస్. అంటే ఇలా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నవన్నీ క్లియర్ అయిపోతే మనకి ఇప్పుడు పండగలకి ఇంకా చాలా కొత్త స్టాక్ వస్తుంది. ఇది చూడండి, వెస్ట్రన్లో ఎంత బాగుందో. ఇందాక కలర్ కానీ ఇది కానీ, ఇది 999, 350 రూపీస్ ఓన్లీ. మంచి క్వాలిటీ ఉంటుందండి. చూడండి, ఇలాగా మనకి లెనిన్ క్వాలిటీ ఎలా ఉంటుందో అలాగా మంచిగా ఉంది. జస్ట్ 350 రూపీస్లోనే ఉన్నాయండి. అండ్ మీకు ఏదైనా కావాలి అనుకుంటే విజిట్ అవ్వండి. ఈ వీకెండ్లో ఉన్నాయి, ఒక 300 పీసెస్ దాకా ఉన్నాయి దీంట్లో. అలాగే 250 రూపీస్లో, 150 రూపీస్లో కూడా కొన్ని ఉన్నాయి. ఈ వీడియోలో చూపించేటివైతే అన్నీ కూడా 350 రూపీస్ అండి. ఇది 799 కుర్తీ, మంచి కుర్తీని, మంచి క్వాలిటీ మెటీరియల్స్, సింగిల్ పీసెస్ ఉండడం వల్ల మనం ఆఫర్లో పెట్టాం. ఇది కూడా మీకు 999లో పార్టీ వెస్ట్రన్ లుక్ తోటి అండి, 350 రూపీస్.
ఇది చూడండి ఎంత క్వాలిటీ ఉందో, లాంగ్ ఫ్రాక్ అనమాట. అండ్ ఇది కూడా మీకు బ్రాండెడ్ లాఫిల్ బ్రాండ్ అండి, ముంబై బ్రాండ్. ఈ బ్రాండ్లో ఇప్పుడు కొత్త స్టాక్ అంతా కూడా మా దగ్గర ఉంటుంది. ఇది ఇంకా సింగిల్ పీసెస్ ఉండేదంతా మనం ఇప్పుడు క్లియర్ చేసేసుకోవడానికి పెడుతున్నాము. సో కావాల్సిందాన్ని మీరు విజిట్ అయి తీసుకోవచ్చు. ఇట్లా షార్ట్ కుర్తీస్ ఉన్నాయి, ఇలా మిడ్ లెంత్ ఫ్రాక్స్ ఉన్నాయి. చూడండి వైడబ్ల్యూ బ్రాండ్ మనకి ఇలా జార్జెట్తో వచ్చింది. ఇది కూడా జస్ట్ 350 రూపీస్. ఇప్పుడు మీకు కావాలనుకుంటే ఒకసారి విజిట్ అయి తీసుకోండి. కేపీహెచ్పి బ్రాంచ్లో ఉన్నాయండి. మోడర్న్ మహారాణి మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్, రోడ్ నెంబర్ 1లో స్విస్ కాజిల్ బేకరీ వెనక వైపునే ఉంటుంది. దీనికి ఇది పైన జార్జెట్ ఫ్రాక్, లోపల వచ్చేసి ఇది లైనింగ్ అండి. మిస్ అవ్వకుండా మా వాళ్ళు ఇలా కట్టి పెట్టారు. ఇలా క్వాలిటీగా లోపల స్లిప్ అనేది వస్తుంది, పైన మనకి జార్జెట్ మెటీరియల్తో ఇలా వచ్చేసింది. అండ్ ఇవన్నీ కూడా 350 రూపీస్. ఇదైతే కొంచెం పెద్ద సైజ్ అండి. ఇలాగా మీకు ఒకసారి ఇది కూడా స్విస్ బ్రాండ్లో మనకి వెస్ట్రన్ జంప్ సూట్ అండి. జస్ట్ 350 రూపీస్లో ఇట్లా జిప్పర్ వచ్చింది మనకి. ఇది స్విస్ బ్రాండ్ది, చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే అండి. మీకు బ్రాండెడ్లోనే జార్జెట్ మెటీరియల్తో ఫ్రాక్ 350 రూపీస్. సో ఇలాగా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే ఒకసారి విజిట్ అవ్వండి, చూసి తీసుకోవచ్చు. సైజు వీటికి ట్రయల్స్ అట్లా ఏమి ఉండదు, కానీ చూసుకొని ఇట్లా పెట్టుకొని మీకు ఓకే ఫిట్ అవుతుంది అనుకుంటే తీసేసుకోవడమే. 350 రూపీస్. సో స్టాక్ ఉన్నంత వరకు అండి, మనం ఎంత ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి అనేది చెప్పలేము. ఈ వీడియోలో నేను మీకు 350 రూపీస్ చూపిస్తున్నాను. ఇలాగే 250 రూపీస్, 150 రూపీస్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీరు విజిట్ అయినప్పుడు అవి కూడా చూసుకోవచ్చు. ఇలా ఇది చూడండి వెస్ట్రన్లో, దీంట్లో 3-4 పీసులు ఉన్నాయి డిఫరెంట్ కలర్స్లో. ఇది మీకు మస్లిన్ కుర్తీ అండి, 999. చూడండి 999 కుర్తీ మీకు జస్ట్ 350 రూపీస్లో వచ్చేస్తుంది. ఇలాగ ఇవన్నీ వెస్ట్రన్ జాకెట్ మోడల్. ఇదేమో జార్జెట్లో వచ్చింది. ఇదేమో మీకు లాంగ్ ఫ్రాక్ అండి. అండ్ ఇది కూడా జార్జెట్లోనే వెస్ట్రన్ లుక్తో ఉంది. జస్ట్ 350 రూపీస్. మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని తీసుకొస్తే అది ఉందా లేదా మా వాళ్ళు చెప్తారు, అయిపోయిందా ఏంటి అనేది. సో ఇది కూడా వెస్ట్రన్నే. సో ఒరిజినల్ ప్రైస్ మీకు 1345 రూపీస్ అండి. జస్ట్ 350 రూపీస్లో వచ్చేస్తుంది, విత్ బెల్ట్తో ఉంది. అండ్ ఇది ఒక డిజైన్ ఉంది. ఇవన్నీ జార్జెట్లోని. ఇవి వచ్చేసి ఫ్రాక్, ఇది కూడా 350 రూపీస్లోని. అండ్ ఇది కూడా జార్జెట్ మెటీరియల్లోని. సో సింగిల్ సింగిల్ పీసెస్ ఉండిపోయినవన్నీ కూడా ఇలాగ ఆఫర్లో పెట్టామండి. మన దగ్గర ప్లేస్ కూడా సరిపోదు కాబట్టి సో యూటిలైజ్ చేసుకోండి. మంచిగా రెగ్యులర్ ఆఫీస్ వేర్కి దానికి వాడుకోవడానికి మీకు చాలా యూజ్ అవుతాయి. ఇది చూడండి కాటన్లో వచ్చింది ఫ్రాక్. ఇది కస్వి బ్రాండ్. అండ్ ప్రైస్ వచ్చేసి 1699 రూపీస్. మీకు ప్యూర్ చందేరి మెటీరియల్తో చాలా బాగుంది. అండ్ ఇది కూడా XXL సైజ్లో ఉంది ఫ్రాక్, మీకు 350 రూపీస్. ఇలా మగ్గం వర్క్ బెల్ట్ కూడా వచ్చింది, ఇక్కడ కూడా వచ్చేస్తుందండి. అండ్ ఇవన్నీ కూడా ఆఫర్లు. ఇప్పుడు వీటి మీద రేట్ ఎంతన్నా ఉండని, ఒక 700-800 నుంచి కూడా స్టార్ట్ అయ్యి 2000 రేంజ్ వరకు ఉండేటివన్నీ కలిపి నేను ఇలాగా 350 సేమ్ ప్రైస్లో పెట్టేశాను. టైం మీరు తీసుకోవచ్చు.
సో ఇవన్నీ పీసెస్ అండి. ఇవి కాకుండా ₹250 offer sale, ₹150 offer sale కూడా ఉంది. దాన్ని మీరు విజిట్ అయినప్పుడు అది కూడా చూసుకోవచ్చు. వాటికి సపరేట్గా నేను ఇంకొక వీడియో చేస్తాను. ఇది కూడా మీకు ఇలా బటన్ ప్యాటర్న్తో కాలర్తో వస్తుంది. ఇందులో మీకు టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇలాగా. సో ఇదండి మోడర్న్ మహారాణి కేపీహెచ్బీ బ్రాంచ్ని విజిట్ చేసి అవైల్ చేసుకోండి.